ఫస్ట్ యూత్ అండి, యూత్ అందరు ఎట్టురు అంటే నేను చెప్పే యూతే అయిపోయారు ఫస్ట్. మా ఫ్రెండ్స్ ఎవరో కాదు, మా 10th batch, inter batch, ఇంకో డిగ్రీ బ్యాచ్, 3 బ్యాచ్ ఉంటాయి కదా. నేను కాల్స్ చేసిన, చాలా మంది కాల్స్ చేసిన. వాళ్ళు ఏమన్నారు అంటే ఫస్ట్ ఏ వస్తామమ్మా నీకు కాకుండా ఇంకెవరు సపోర్ట్ ఇవ్వాలి అని ఇట్లానే నన్ను లేపి రేటుకంటే ఇంకా ఆకాశం మీద పోయి నన్ను కూర్చోబెట్టి ఫస్ట్. తర్వాత ఏం చేసారు, నన్ను మొత్తం ఇంకా చెవుల పువ్వా లేకుంటే ఏదో పెట్టేసారు, నాకు పెట్టేది పెట్టేసారు. కానీ వాళ్ళు ఫస్ట్ అంటే నేను యూత్ అంటే ఎట్టురని నేను చెప్తున్నా. ఫస్ట్ మనం ఇప్పుడు చాలా మంది లీడర్స్ వస్తారు, ఎంత ఇప్పుడు రేవంత్ వచ్చాడు, మన కేసీఆర్ వచ్చారు, కానీ వాళ్ళు అయితే మన న్యాయం చేస్తారా అంటే ఎవరు అంటే కరెక్ట్ వాళ్ళు పైసల డబ్బు తింటూ తీసుకుంటారు. ఒక 100 రూపాయలు తీసుకుంటే మనకి ఎంత ఇస్తారు, ఒక 50 రూపాయలు ఏమో 30 రూపాయలు మనం ఒక ఇస్తారు అంతే. కానీ ఎంత తీసుకుంటారో అంత కరెక్ట్ పెడతలేరు మనకు. అంటే నిజంగా నిజాయితీగా న్యాయంగా అయితే వాడు ఏ లీడర్ పెడతలేడు. అంటే మనం అందరం ఏం చేస్తున్నాం, జస్ట్ చూసుకుంటాం, అరే చేస్తుర్రా పోన్లే అని మనం అనుకుంటున్నాం. కానీ మా కొడుకులు ఏం చేస్తారంటే పైన లీడర్ ప్లేస్లో ఉండి వాళ్ళందరూ ఏం చేస్తారు, వాళ్ళందరూ విచ్చలవిడిగా ఎంజాయ్ చేస్తారు, చేస్తురా చేస్తారు కదా. అందుకని నేను అంటే లీడర్లు అందరూ వస్తారు, కానీ మన పైసలు మనకు వాళ్ళు ధర్మంగా న్యాయంగా పెడతలేరు. కాబట్టి నేను ఏం చేసిన, ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి తర్వాత ఒక తెలంగాణ యూత్ ఫ్యామిలీ పార్టీ అని పెట్టిన. పెడితే అంటే ఇప్పుడు నా కోసం అని పెట్టలే కానీ మన కోసమే కదా. నేను నా కోసం అని ఎప్పుడు అనుకోనండి, నేను మన కోసం పెట్టినా ప్రతి వీడియోలో నేను మన కోసం పెట్టినా, మన కోసం పెట్టినట్ట. కానీ నేను పెడితే ఏం చేసి అంటే తెలంగాణ యూత్ ఫ్యామిలీ పార్టీ అని పెట్టిన. అది ఎందుకు, మన యువతనే మన ఫస్ట్ మనం మన అరే మనం మనం అందరం కరెక్ట్ ఉంటే ఒకసారి మనం నిజంగా ఒక ధర్మం కోసం న్యాయం కోసం పోరాడితే వాళ్ళు అంటే పైన ఉన్న లీడర్స్ మనం చూసి ఏం అనుకుంటారు, అరే నిజంగా ధర్మం చేయాలి, మంచిగా ఉండాలి అందరూ, అంటే పీపుల్స్ కరెక్ట్ మనం ప్రజలకు సేవ చేయాలి, అట్లా చేయాలంటే నేను ఎంత అందుకని తెలంగాణ యూత్ ఫ్యామిలీ అని పెట్టిన. అంటే ఫస్ట్ మన యువత మేల్కోవాలని పెట్టిన. కానీ యువత అందరూ ఏం చేస్తారు, బయట ఎంజాయ్ చేయడానికే పోతురు. కానీ ఇట్లాంటి మంచి మంచి పనులు చేస్తే ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేడు. అంటే ఉండ్రు, కానీ నేను 100లో ఒక ఎంత 20-30% ఉన్నారు నాకు ఇప్పుడు అర్థం అవుతుంది. మనోళ్ళే రాకుంటే ఇంకా బయట వాళ్ళు ఎవరు వస్తారు చెప్పండి. మనం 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 ఫస్ట్ రమ్మని చెప్తే ఇంకా బయట వాళ్ళు ఎవరు చెప్పండి. అందుకని నేను యూత్కు చెప్పాలనుకున్నా, ఫస్ట్ ఇదే చెప్పాలనుకున్నా. ఇప్పుడు మనం ఒక లీడర్ ఉండండి, ఒక లీడర్ ఏమొస్తాడు, వాడు 10,000 మనకి ఇస్తాడు, ఇచ్చి అరే నా పార్టీ గురించి చెప్పురా బాబు అని ఒక బిర్యానీ బీర్ ఇస్తే అక్కడ వాడి బయటకు వచ్చి ఏం చెప్తాడు, ఫుల్ ఎంజాయ్ చేసి ఇంకా వాడు ఆ 10,000 ఇచ్చింది కాబట్టి అదే హోప్లో అదే ఎంజాయ్లో ఉంటే వాడు ఇంకా చెప్తాడు, ఎంజాయ్ చేస్తాడు, అంతా అయిపోతుంది. కానీ ఈ లీడర్ గాడు ఏంటంటే వాడు 10,000 కాదు, అట్లా కోట్లు కోట్లు చాలా తిన్నాడు వాడు. కానీ వీనికి అర్థం కాదు, మనోనికి అర్థం కాదు. అరే 10,000 ఇచ్చిండా, బిర్యానీ ఇట్లా బిర్యానీ పెట్టిండా, బీరు తాగిపించిండా, చాలా అంతే కాదు ఆడికే ఉంది. అందుకని నేను ఏం చెప్తున్నా అంటే యూత్ అందరూ అట్లా వెళ్తున్నారు, అంటే చాలా మంది అట్లా వెళ్తున్నారు. ఎలక్షన్స్ కన్నా ముందు నేను చెప్తున్నా ఇది అట్లా ఎలక్షన్స్ కన్నా ముందు ఉంటారు కదా, 10,000 ఇట్లా పైసలు ఇచ్చి ఇంకా ఇంకా ఏంటంటే ఎలక్షన్స్ కన్నా ముందు ఒక నెల రోజులు వాళ్ళు ఫోకస్ పెడతారు మన మీద పెట్టి, ఇంకా వీళ్ళకి ఇప్పటి నుంచి ఏమంటే అది ఇప్పి బాయ్, ఏమన్నా అది ఇప్పించేసేయాలని వాళ్ళు ఏమైనా లీడర్స్ చెప్తారు. ఇంకా వీళ్ళకి ఇస్తారు, పైసలు ఇస్తారు, అన్ని ఇస్తారు, అంతా చేస్తారు. ఇంకా వీళ్ళు కూడా ఏం చేస్తారు, చాలా మంది అరే ఇస్తారు కానీ వీళ్ళు ఇంకా ఎంజాయ్ చేస్తారు. అట్లా నేనేం చెప్తున్నా అంటే అట్లా పోతుంది సమాజం మొత్తం. అంటే ఆల్మోస్ట్ నేను చెప్తున్నా 80% ఇట్లే ఉంది, 80% చెప్తున్నా ఒక నిజంగా అట్లే ఉంది. వాడు నిజంగా చెప్తున్నా ఒక లీడరు డబ్బులు లేకుంటే ఓటు డబ్బులు లేకుంటే ఇట్లా వాళ్ళ పార్టీ మొత్తం ఇట్లా చేయాలని డబ్బులు ఇచ్చి చేస్తుంటే వాడు నిజంగా లంగనే అండి. వాడు ధర్మంగా న్యాయంగా చేస్తే వాడు ఒక రూపాయి అయ్యాడు, సేవ చేసుకుంటే పోతాడు ఒక రూపాయి కూడా. కానీ వాడు డబ్బులు ఇచ్చి చేస్తుండు, మనకే ఇస్తుంది, మళ్ళీ డబ్బులు ఎవరికో ఇస్తాడు. కానీ మనం ఏం చేస్తున్నాం, వాడు ఇచ్చిన డబ్బుల మత్తుల మాయలో పెట్టి మనం ఏం చేస్తున్నాం, మనం కూడా అట్లనే ఎంజాయ్ చేస్తున్నాం.
ఒక యూత్ ఇట్లా యూత్ అందరం ఒకసారి మేల్కోవాలి. ఎందుకంటే ఇప్పుడు సరే మా ఫ్రెండ్స్ రాలేదు, మా ఫ్రెండ్స్ వాళ్ళు ఏమో వాళ్ళకే అర్థం, వాళ్ళు ఇంకా వాళ్ళు ఏం చేసినా వాళ్ళకి అర్థం కావాలి. కానీ మా ఫ్రెండ్స్ కాకుండా ఇప్పుడు బయట మొత్తం తెలంగాణ మొత్తం యువత ఉందా లేదా? యువత ఉంది కదా, మన ఛానల్ కూడా చాలా మంది చూస్తారు కదా. నేను వాళ్ళకి అందరికి ఒకటి చెప్తున్నా, మనం అందరం కలిసి ధర్మం గురించి న్యాయం గురించి పోరాడదాం. మన యూత్ అందరం ఫస్ట్ మన యువత ఒకసారి మేల్కుంటే ప్రతి ఒక్కడు మనం చూసి అంటే వాళ్ళు ఏం చేయాలంటే, అరే చూడరా బాయ్, ఒక మిడిల్ క్లాస్ వచ్చే అంటే ఒక యువత వచ్చి ఇట్లా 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 చేస్తున్నాడు అని అందరూ ఏమనుకుంటారు అంటే, యువత అంటారు అంటే వాళ్ళు ఏం పట్టించుకోరు, వాళ్ళందరూ ఇంకా ఏదో ఒక ఇట్లా ఎట్లుందంటే ప్రజెంట్ కూడా నిజంగా ఇంకా వాళ్ళందరూ అంటే కొందరు అంటే చాలా మందిలో కొంతమంది ఎందుకంటే ఒక లవ్ చేసినామా, ఇట్లా పెళ్లి చేసుకున్నామా, అయిపోయిందా అంతేనే ఉన్నారు అందరూ. కానీ ఇట్లా దేశం మంచి కోసం పోరాడాలి, దేశం మంచి కోసం పోరాడాలి, దేశం అంటే మంచిగా బాగా చేయాలి, ఒక న్యాయం కోసం ధర్మం కోసం పోరాడాలి ఎట్లా అంటే ఎక్కువ మంది లేరు. నేను చెప్తున్నా వాళ్ళకి ఒకటి చెప్తున్నా, మనం అందరం కలిస్తేనే ఇప్పుడు ఒక్కడి వాళ్ళు అయితే ఎంత కాదండి, ఒక్కడు వచ్చి ఎంత తిరిగినా ఏం కాదు. కానీ ఒక 10-20 మంది కలిసి ఒక మొత్తం అంటే అందరు స్పీచ్ ఇచ్చుకుంటే పోతే అంతా ఇచ్చుకుంటే ఎంత బాగుంటుంది చెప్పండి. అట్లా ఫస్ట్ సరే ఆ 10 మందితో స్టార్ట్ అయింది అనుకో, కానీ మనం పోతుంటే పోతుంటే అది వేల మందితో, కోట్ల మందితో, లక్షల మందితో ఎండ్ అవుతుంది అది. అందుకని అంత పెద్ద మార్పులు తెద్దామని నేను స్టార్ట్ చేశాను తెలంగాణ యూత్ ఫ్యామిలీ పార్టీ అని. ఇప్పుడు నాకైనా సరే నేనైనా సరే మా మమ్మీ ఉంటుంది, నాకు కూడా నాన్న లేడు, నాన్న చనిపోయాడు కరోనా వల్ల. కానీ మా మమ్మీ ఒక్కటి పని చేసిన వర్క్ చేస్తే నేను అంతే, నేను ఒక చిన్న నాకు ఉందనే కానీ నాకు లోపల నాకు బాధ అనిపిస్తుంది. ఈ కొడుకులు మన పైసలు తిని తిని ఎంజాయ్ చేస్తారు, చాలామంది ఎంజాయ్ రాజకీయ నాయకులు మనకు కనిపిస్తే కొన్ని ఉన్నాయి, కానీ మనకు కనిపించకుండా చాలా అంటే అక్రమాలు అన్యాయాలు చేస్తారు వీళ్ళు. నాకు అవి మనకు తెలుస్తాయి కానీ మనం పట్టించుకోము. అందుకని నేను పెట్టిన తెలంగాణ, నేను ఏదో టైం పాస్కి పెట్టినా, నేను ఏదో ఇట్లా ఆడుకుందామని పెట్టిన నేను తెలంగాణ అది పార్టీ. నా డబ్బులు ఏవో ఇప్పుడు ఈ కుర్చీలకైనా నా డబ్బులు అయినాయి, ఎవరు ఒక రూపాయి నాకైతే ఇయ్యలే. మళ్ళీ నేను ఫుడ్ కూడా నా డబ్బులు పెట్టుకున్నా, ఎవరు ఇయ్యలే. అలాంటి మేము తెచ్చి పెట్టినా నిజంగా వస్తారేమో అని. కానీ లాస్ట్కి అయితే ఇట్లా చేసిర్రు. జస్ట్ నేను మా సర్కిల్ వరకు చెప్పిన, నాకు ఇప్పుడు అర్థం అట్లా చేసిర్రు. కామెంట్లు పెట్టిరండి. మళ్ళీ నేను వీడియో పెట్టినా కదా, కింద కామెంట్లు okay we will come, I will come అని పెట్టిరు. పెట్టినాక అరే వస్తారులే మళ్ళీ ఏముంది వస్తే పెట్టవచ్చు కానీ నేను అనుకున్నా. అందుకనే మన యూత్ అందరు ఇట్లా పోతురు, అంటే ఇట్లా ఒక మాయలో వెళ్తురు అని నేను చెప్తున్నా. అందరూ ఒక ఫస్ట్ యువత మేల్కుందాం, యువత మేల్కుంటే అందరూ ప్రపంచాన్ని అందరూ సెట్ అవుతారు.